ఈరోజు తిరువూరు నియోజకవర్గం గంపలగూడెం మండలంలో ఏదైతే గంపలగూడెం మండల జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు సాధ్యమైనంత వరకు మీరు సేవా కార్యక్రమంలో పాల్గొనండి. ఏదైతే వరద ముంపు బాధితులకు కానీ వాళ్ళకి కానీ మీరు సేవ చేయండి మన పార్టీ ద్వారా అని చెప్పారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఈ మండల జన సైనికులందరూ కూడా ఇక్కడ ఏదైతే సంచార జాతులు ఉన్నారో వాళ్ళకి ఈ రోజున భోజన ఏర్పాట్లు చేశారు. దగ్గర దగ్గరగా 200 మంది దాకా వీళ్ళందరినీ కూడా మన జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి నుంచి అభినందనలు తెలియజేస్తూ వీళ్ళందరికీ ఏర్పాట్లు చేసినటువంటి ఒట్టుకొండ కృష్ణ గారికి, మండల అధ్యక్షులు చింతలపాటి వెంకటకృష్ణారావు గారికి మరియు గంపలగూడెం మండల టీం మొత్తానికి కూడా మరొకసారి జనసేన పార్టీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ భవిష్యత్తులో కూడా ఇంకా వరద ప్రభావం అయితే పోలేదు. చాలా గ్రామాల్లో కొన్ని చోట్ల ఇప్పుడే మేము వెనకడప తండా నుంచి వస్తున్నాం. అక్కడ కిడ్నీ బాధితులు కూడా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అటువైపు నుంచి కూడా మీరు ఏదైనా మనం సహాయం చేద్దామంటే అటువైపు నుంచి కూడా ఒకరోజు వెళ్తే ఏదైనా చిన్న ఆహారం కానీ లేదన్నా కూరగాయలు కానీ ఇచ్చే కార్యక్రమం ఏదైనా చేద్దాం. ఏదైతే మనం అధికార పక్షంలో ఉన్నా కానీ ఇలా సమస్యలు వచ్చినప్పుడు ఏదో ఇంట్లో కూర్చోకోకుండా యాక్చువల్గా ఇలాంటి పనులు ఎవరు చేస్తారంటే ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు చేయాలా. కానీ మా నాయకుడు అది కాదు, ఎవరు బాధల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి, మనం అధికారంలో ఉన్నామా లేమా అనేది కాదు. మాకు ఇట్లా సహకరించినటువంటి కలిసి వచ్చినటువంటి కూటమి సభ్యులందరికీ కూడా ముఖ్యంగా తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మన గౌరవ ఎమ్మెల్యే గారు కొలికపూడి గారు కూడా ఆయన కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎక్కడ వరద ఉందన్నా కానీ వెళ్ళిపోతున్నారు, సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. సేవ చేయడానికి హోదాతో పని లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది నీకు సేవ చేయాలని మనసు ఉన్నాలే కానీ ఎక్కడ బాధితులు కనపడితే అక్కడికి వెళ్ళి సేవ చేయన్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ ఏర్పాటు చేసిన వీరందరినీ కూడా జనసేన పార్టీ నుంచి అభినందిస్తున్నాం. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మాట్లాడండి అన్న, మాట్లాడండి.
నాది.